రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో దేశవ్యాప్తంగా సమ్మెకు బయలుదేరి వచ్చిన వివిధ రంగాల కార్మిక కర్షక సోదరులు, భవన నిర్మాణ రంగ పారిశుద్ధ కార్మికులు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, హమాలీ, వివిధ రంగాల్లో పనిచేసే కార్మికుల సోదరులంతా ముస్తాబాద్ పట్టణంలో సిఐటియు, సిపిఐ అన్ని కార్మిక సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి ఈ ప్రధాన రహదారిపై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానానికి కార్మికుడికి నష్టం జరుగుతుందని, ఉపాధి హామీ, స్మార్ట్ మీటర్, పారిశుద్ధ కార్మికులకు కనీస వేతనం, ఆశా వర్కర్లకు కనీస వేతనం, భవన నిర్మాణ కార్మికులకు చట్టాలు, 4 లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం చేసుకొస్తున్న కోడ్ రద్దు చేయాలని ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా మాజీ కార్యదర్శి గుంటి వేణు, భవన నిర్మాణ జిల్లా నాయకులు గీసి భిక్షాపతి, గొంతుకు వేణు, రమేష్, కుర్రా రాకేష్, లక్ష్మణ్, ఆశా వర్కర్ జిల్లా అధ్యక్షురాలు మంజుల, పారిశుద్ధ కార్మికులు మండల అధ్యక్షుడు కుర్రా శ్రీనివాస్, దేవయ్య, వివిధ రంగాల్లో పనిచేసే కార్మికులు పాల్గొన్నారు.
సమ్మెలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కార్మికులను, విద్యార్థులను, మేధావులను ఒకటి చేసుకొని ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ధర్నాలో భాగంగా ఈరోజు ముఖ్యమైన డిమాండ్స్ ఏదంటే, ఈరోజు లేబర్ కోడ్లను ఆనాడు కొట్లాడి తీసుకొచ్చుకున్నటువంటి లేబర్ కోడ్లను ఈరోజు 4 లేబర్ కోడ్లుగా విభజించడం సరైనటువంటి పద్ధతి కాదు. అదేవిధంగా ఈ రైతులకు అదనంగా భారంగా మోపే విధంగా 2025 విద్యుత్ సవరణ బిల్లును తీసుకురావడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఒక రైతు పొలాన్ని పండించుకోవాలంటే ఈరోజు బోరు కావాలి. ఆ బోరు బిల్లులు పెంచడం అనేకంగా ఈరోజు కార్మికులను కార్మికులు పొట్టగొట్టే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఈరోజు చూసుకున్నట్టయితే విద్యను కానీ కార్మికుల పనులు కానీ ఈరోజు మొత్తం పూర్తి స్థాయిలో కార్పొరేటు అంబానీ ఆధార చేతిలో దోసుకుపోయి తీసుకుపోయి పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ చేస్తా ఉంది. దీన్ని మేము ఈరోజు కార్మిక సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇదే విధంగా కొనసాగితే మాత్రం రానున్న రోజులలో మాత్రం ప్రతి ఒక్కరూ మాత్రం కార్మికులంతా ఒకటై ఈరోజు దేశం నుంచి కానీ ఈరోజు రాష్ట్రాల నుంచి కానీ బీజేపీని తుక్కు తుక్కులుగా ఓడించేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
చేయాలని, అట్లాగే వీజీబీ కొత్తగా తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేయాలని, అట్లాగే మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ కు వేతనాలు ఇవ్వాలని, అట్లాగే పారిశుద్ధ కార్మికులకు చట్టం ప్రకారంగా నిత్యావసర ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, ఈ విధంగా అనేక సమస్యలతోటి ఇవాళ ధర్మసిక సమ్మె కొనసాగిస్తా ఉన్నాం. చేయాలంటేనే దాదాపుగా 1,50,000 కోట్ల అవసరం. కానీ వల్ల 125 రోజులు పని మీద కనిపిస్తే దేశంలో 3 లక్షల కోట్ల బడ్జెట్ బీజేపీ పెట్టాలి. ఆ బడ్జెట్ కేటాయించకుండా ఈ 125 రోజులు చెప్పడం అనేటువంటి డొల్ల మాటలు, తప్పుడు మాటలు తప్ప వాస్తవం కాదు. చేయడం మూలంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో 2,900 కోట్ల రూపాయల భారం పడతా ఉంది. ఖచ్చితంగా ఉపాధి హామీ పథకాన్ని కంటిన్యూ చేస్తూ అనేక డిమాండ్లన్నింటినీ వెంటనే పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.